పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా young and talented heroine Priyanka Arul Mohan హీరోయిన్గా దర్శకుడు సుజీత్ తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం ఓజీ కోసం అందరికీ తెలిసిందే. మరి భారీ అంచనాలు నెలకొన్న ఈ చిత్రం సుమారు సగం మేర కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ పవన్ వచ్చే డేట్స్ కోసం మేకర్స్ ఎదురు చూస్తుండగా ఇప్పుడు ఈ సినిమాపై మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తెలుస్తుంది. మేకర్స్ ఈ సినిమా బిజినెస్ని నెమ్మదిగా స్టార్ట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ ఏడాది దసరా రిలీజ్గా ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాలని సన్నాహాలు చేస్తున్నట్లుగా, అందుకే బిజినెస్ డీల్ని కూడా ఒక్కొక్కటిగా క్లోజ్ చేస్తున్నట్లుగా టాక్. ఇక ఈ భారీ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. అలాగే డివివి ఎంటర్టైన్మెంట్స్ వారు భారీ బడ్జెట్తో నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.